Welcome to Gayathri channel. ఈ వీడియోలో నేను మీకు తిరుమలలో చూడదగిన ప్రదేశాల గురించి వివరంగా తెలియజేస్తాను. తిరుమలలో ప్రదేశాలు చూడడానికి మనకు బస్ ఫెసిలిటీ, ప్రైవేట్ జీపులు, వెహికల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. బస్సులో ఒక్కసారి మనము టూ అండ్ ఫ్రో తీసుకున్నామంటే మనం ఇష్టం వచ్చినంతసేపు ప్రదేశాలను చూసి మళ్ళీ బస్సులు తిరుగుతూనే ఉంటాయి. సారీ, మనం బస్సు ఎక్కాక టికెట్ టూ అండ్ ఫ్రోకి ఒకసారిగానే తీసుకోవాలండి. ఒక్కసారిగా టికెట్ తీసుకుంటే మనం బస్సులు ఆ రూట్లో వస్తూ వెళ్తూ ఉంటాయి. మనం ఆ ప్రదేశాలను నిదానంగా చూసుకుని మనం ఇష్టం వచ్చినప్పుడు ఆ బస్సులో ఎక్కి రావచ్చు. ఒకే బస్సులో వెళ్ళి రావాలి అని ఏమి రెస్ట్రిక్షన్ అయితే ఏం లేదండి. మనం చూడదగినంతసేపు ఆ ప్రదేశాన్ని చూసి అక్కడ బస్ స్టాండ్కి వచ్చి నిల్చుకుంటే, not bus stand, bus స్టాప్లో వచ్చి నిల్చుంటే బస్సులు వస్తూ ఉంటాయి. మనం తిరిగి బస్సు ఎక్కి ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళి చూసుకోవచ్చు. అదే జీప్లో వెళ్ళామంటే వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. మనం చూసి వచ్చాక మళ్ళీ వాళ్ళు మనల్ని పికప్ చేసుకుని నెక్స్ట్ ప్లేస్కి తీసుకెళ్తారు. సో మనకి ఇక్కడ బస్సు అయితే కన్వీనియంట్గా ఉంటుందని నా అభిప్రాయం. ఇది papavinashanam అండి. ఇక్కడ గంగాదేవి ఆలయం ఉంది. అందరూ ఇక్కడ స్నానం చేసి గంగాదేవిని పూజించుకుని వస్తారు. ఇది akashaganga అండి. ఈ akashaganga లో చుట్టూ చెట్లు, చూడడానికి చాలా బాగుందండి ప్రదేశం. ఇక్కడ అంజనాదేవి బాల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నది. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగున్నాయండి చూడడానికి. ఇక్కడ కొండల మీద నుంచి నీళ్లు ఇలా పడుతూ కింద వాగు మాదిరిగా వెళ్ళిపోతుందండి. నీళ్లు చూ పడుతూ ఉంటే మనకు చూడడానికి చాలా బాగుంటుంది ఈ వ్యూ. నెక్స్ట్ ఇది japali హనుమాన్ మందిరం అండి. ఇది మూడవ ప్లేసు. మొదటి ప్లేస్ మనం papavinashanam, సెకండ్ ప్లేస్ akashaganga, ఇది మూడవ ప్లేస్ అండి japali. ఇక్కడ నుంచి మందిరం దగ్గర వరకు స్టెప్స్ ఉన్నాయండి. మనం స్లోగా నడిస్తే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళొచ్చు. ఫాస్ట్గా నడిస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళొచ్చండి. మధ్య మధ్యలో ఇలా చిన్న చూడడానికి చిన్న చిన్న ఉడతలు, ఇక్కడ ఉడతలు డిఫరెంట్గా ఉన్నాయండి. కలర్ కలర్గా ఉన్నాయి ఉడతలు, చూడడానికి కొత్తగా అనిపించింది నాకు. తర్వాత కోతులు మనం ఇచ్చే ఆహారం తీసుకుని అవి తింటూ మనకు బాగా వినోదాన్ని పంచుతున్నాయి.
చెట్లు కూడా చాలా పొడవుగా ఉన్నాయండి. పొడవుగా పైన సైడ్ మాత్రం బాగా విస్తరించుకొని కింద కాండం నుంచి వేపుగా పెరిగి బాగా చూడడానికి బాగున్నాయి. ఇప్పుడు మనం ఆలయం దగ్గరకు అయితే వచ్చేసామండి. చాలా దగ్గరలో ఉన్నాము. ఆలయం దగ్గరకు అయితే వచ్చేసామండి మనం. ఇక్కడ బాగా ప్రశాంతంగా అనిపించిందండి వాతావరణము. నేను చెప్పాను కదండి ఉడతలని, ఇలా డిఫరెంట్గా ఈ కలర్లో ఉన్నాయి, పెద్ద పెద్ద ఉడతలుగా ఉన్నాయి ఇవి. ఇక్కడ ఆలయం దగ్గర చాలా పెద్దగా ఉన్నాయండి ఉడతలు. నాలుగో టెంపుల్ వచ్చేసి వేణుగోపాల స్వామి ఆలయం అండి. ఇక్కడ కృష్ణ భగవానుది, హతీరాం బాబా గారి సమాధి ఉన్నాయండి. నెక్స్ట్ ఐదవది వచ్చి srivari padham అండి. ఇది చాలా బాగున్నదండి. మేము వెళ్ళినప్పుడు వాతావరణం చాలా కూల్గా, చిన్న చిన్నగా వర్షం జల్లులు పడుతూ చాలా ఆహ్లాదకరంగా ఉన్నిందండి. ఇది వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుంచి భూమి మీద అడుగు పెట్టిన ప్లేస్ అండి. ఇది చాలా విశేషంగా చాలా బాగుంది చూడడానికి మాత్రం. ఆ పాదం దగ్గర వెళ్ళడానికి కింద నుంచి స్టెప్స్ ఉన్నాయండి. పైకి వెళ్ళి శ్రీవారి పాదంను దర్శించుకొని రావాలి. చాలా బాగుంది చూడడానికి. అక్కడ మేము వెళ్ళినప్పుడు ఇలా మంచు దుప్పటిగా కప్పుకుని ఉంది కాబట్టి పైన నుంచి చూస్తే యాక్చువల్లీ తిరుమల అంతా కూడా కనపడుతుందంట మనకు. ఇలా మంచు దుప్పటి పరిచినట్టుగా ఉన్నింది కాబట్టి మాకు వ్యూ అయితే ఏం కనపడలేదు, కానీ ఆ ప్లేస్ దగ్గర మాత్రం చాలా బాగా అనిపించింది. ఇలా స్టెప్స్ పై వరకు ఉన్నాయండి కింద నుంచి.
ఇలా ఇక్కడ నుంచి చూస్తే మనకు తిరుమల అంతా కూడా కనపడుతుందంట. కాకపోతే మంచు ఫుల్గా కవర్ అయి ఉంది కాబట్టి ఏం కనపడలేదు. ఇదే అండి srivari padham. వైకుంఠనాథుడు పైనుంచి భూమి మీద దిగినప్పుడు మొట్టమొదటగా పెట్టిన పాదం మోపిన స్థలం అండి ఇది. నెక్స్ట్ ఆరవ ప్లేసు shilaathoranam అండి. shilaathoranam దగ్గర వరకు చిన్న చిన్న గార్డెన్స్ ఏర్పాటు చేశారండి. ఈ గార్డెన్స్లో చిన్న చిన్న విగ్రహాలు పెట్టారు. ఇలా చిన్న విగ్రహాలు మనకు కనపడతాయి గార్డెన్లో. విష్ణు భగవాన్ దశావతారాలు, ఇలా చిన్న చిన్న విగ్రహాలన్నీ పెట్టి బాగా ఆకర్షణీయంగా పెట్టారు గార్డెన్ని. ఇలా విగ్రహాలన్నీ కూడా గార్డెన్స్లో చాలా ఉన్నాయండి. కానీ మేము వర్షం వస్తుంది అని చెప్పేసి అసలైన shilaathoranam చూడాలి అని నేను కవర్ చేయలేదు. ఇలా మనం నడుచుకుంటూ పార్క్ మొదటి నుంచి shilaathoranam చేరుకునేవడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుందండి. పార్క్లో చిన్న విగ్రహాలన్నీ చూస్తూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ వెళ్ళడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇటు సైడ్ ఇంకా విగ్రహాలు ఏర్పాటు చేయలేదండి, కింద బేస్ ఏర్పాటు చేసి రెడీగా పెట్టారు. ఇటు దారిలో వెళ్ళామంటే ఇక్కడ చాలా చిన్న చిన్న పక్షులు ఉన్నాయండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నది. shilaathoranam దగ్గరకు అయితే వచ్చేసామండి. shilaathoranam ముందు ఇలా బోర్డు ఏర్పాటు చేశారు. shilaathoranam గురించి విశేషాలు ఏంటి అని ఈ బోర్డులో పొందుపరిచారు. ఇదే shilaathoranam అండి.
ఇలా shilaathoranam చూసుకుని మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ chakratheertam ఉందండి. ఈ చక్రతీర్థంలో విశేషం ఏమంటే సుదర్శన చక్రం రాతి పైన కనపడుతుంది మనకు. ఈ చక్రతీర్థంలో కూడా చాలా స్టెప్స్ ఉన్నాయండి. మనం స్టెప్స్ దారి గుండా వెళ్ళి దేవుళ్ళని దర్శించుకుని రావాలి. అంతేనండి, ఈ ఆరు ప్రదేశాలు నేను తిరుమల కొండపైన చూసినవి మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.